చాణక్యుడు మనకి చాలా నీతులు చెప్పాడు, నియమాలు చెప్పాడు, అలానే కొన్ని భయాలను కూడా వదులుకోమని చెప్పాడు. ఏంటి అంటే నిన్ను నువ్వు మార్చుకోకుండా ఉండడం, కొత్త వాటికి భయపడడం, మార్పుని కోరుకోకుండా ఉండడం, ముందు అడుగు వేయడానికి నీ అడుగే కదలకుండా ఉండడం, వీటన్నిటిని ఇలాంటి భయాలని వదిలేయమని కూడా చెప్పాడు. ఎందుకు అంటే దానివల్ల నువ్వు ఎన్నుకున్న టార్గెట్ అనేది చాలా దూరం అవుతుంది, నీ యొక్క గోల్ చాలా వరకు దూరం అవుతుంది. మరి నీ టార్గెట్, నీ గోల్ దగ్గర అవ్వాలి అంటే కొత్త విషయాలు నేర్చుకోవాలి, కొత్త ప్లాట్ఫామ్ లో వచ్చే ఎగ్జామ్స్ కానీ, కొత్త ఎగ్జామ్ సిరీస్ కానీ, కొత్త నోటిఫికేషన్స్ కానీ అనుగుణంగా వాటికి ప్రిపేర్ అవుతూ ఉండాలి అని చెప్పాడు. మరి దీన్ని అనుసరిస్తూ మనం ఎస్ ఎగ్జామ్స్ అడ్డా ద్వారా సెవెంటీ మోడల్ టెస్ట్ సిరీస్ ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేయడం జరిగింది. ఆ టెస్ట్ సిరీస్ కే మనం చాణక్య అనే పేరును తీసుకురావడం జరిగింది. మరి ఇది పేపర్ టూ ని దృష్టిలో పెట్టుకుని మ్యాథ్స్ అండ్ సైన్స్ స్టూడెంట్స్ ఎవరైతే పేపర్ టూ కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ ఈ సెవెంటీ టెస్ట్ అనేవి డైలీ ప్రిపేర్ అయినట్టయితే మార్క్స్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. చాలా మంది మిత్రులు మనం అబ్జర్వ్ చేస్తే వాళ్ళ మార్క్స్ ని ఎక్కడ పోగొట్టుకుంటారో తెలుసా? ఏ విధంగా ఎగ్జామ్స్ లో వచ్చే క్వశ్చన్స్ ని అనాలిసిస్ చేయలేక, ఎక్కువ టైం తీసుకుంటూ మిగతా క్వశ్చన్స్ ని సాల్వ్ చేయలేక మార్కులు పోగొట్టుకునే అవకాశం ఉంది. బట్ ముందుగానే మనం ఇలాంటి మోడల్ టెస్ట్ ని ప్రిపేర్ అవడం వల్ల మార్క్స్ ఎక్కువ వచ్చే అవకాశం కాదు, బెస్ట్ స్కోర్ ని కూడా తీసుకొచ్చే ప్రయత్నం చేయొచ్చు. కాబట్టి ఈ ప్రోగ్రామ్ ని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి మిత్రులారా. సో ఈ ఎగ్జామ్స్ కానీ ఈ ప్రోగ్రామ్ కానీ ఎక్కడ అవైలబుల్ ఉంది? ఎక్స్ ఎగ్జామ్ అడ్డాలో. ఓకేనా? Thank you and all the best.